జీవితంలో నిజంగా ఎదగాలనుకునే వాళ్ళకి పక్కన ఎవరూ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎదుగుదల అనేది ఎప్పుడూ ఒంటరిగా జరుగుతుంది. చరిత్రలో గొప్పవాళ్లెవరైనా సరే వాళ్ల ప్రయాణం గుంపుతో మొదలు కాలేదు. నిశ్శబ్దంతో మొదలైంది. ఒంటరితనంతో మొదలైంది. నిన్ను ఎవరూ అర్థం చేసుకోని రోజుల్లోనే నువ్వు నిజంగా తయారవుతావు. గెలిచి తీరాలనే తపన, కాంక్ష ఉన్నవారికి తోడు అక్కర్లేదు. వాళ్ళకి కావాల్సింది ఒక్కటే, మండే లక్ష్యం. ఆ లక్ష్యం నిన్ను రాత్రిళ్ళు నిద్రపోనివ్వదు, ఉదయాన్నే లేపుతుంది. అలసిపోయినా ముందుకు నడిపిస్తుంది. తోడు కోసం ఎదురుచూసేవాడు ఎప్పటికీ మొదలెట్టడు. లక్ష్యం ఉన్నవాడు ఒంటరిగా అయినా ప్రయాణం మొదలు పెడతాడు. కేవలం పిచ్చి పనులు చేసేవాళ్లకే ఎప్పుడూ ఒక తోడు కావాలి. సిగరెట్ తాగాలన్నా, మందు కొట్టాలన్నా ఎవరూ ఒక్కరే చెయ్యరు. ఎందుకంటే వాళ్లకే తెలుసు ఇది తప్పు అని. తప్పు పనులకు ధైర్యం రావాలంటే ఇంకొకడు కావాలి. దొంగతనం చెయ్యాలన్నా, చాడీలు చెప్పాలన్నా గుంపు కావాలి. కాని ఎదగడానికి, మారడానికి, గెలవడానికి ఎవరూ తోడు ఉండరు. గమనించు, స్టేజ్ ఎక్కి మాట్లాడేటప్పుడు మనిషి ఒక్కడే ఉంటాడు. మైక్ ముందు నిలబడేది నువ్వే. ఆ కళ్ళన్నీ నిన్నే చూస్తాయి. విజేతగా నిలబడి అవార్డు తీసుకునేటప్పుడు కూడా నువ్వు ఒంటరిగానే ఉంటావు. ఆ క్షణంలో నీ పక్కన ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఆ గెలుపు నీది, ఆ త్యాగం నీది, ఆ పోరాటం నీది. లక్షల రూపాయల కాంట్రాక్టుపై సంతకం చేసేటప్పుడు పెన్ను పట్టేది నీ చేతే. ఆ రిస్క్ నీదేదే, ఆ భవిష్యత్తు నీదే. ఇంటర్వ్యూకి వెళ్ళినా, అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చినా పేరు చదివేది నీదే, నీతో పాటు వచ్చిన వాళ్ల పేరు కాదు. జీవితంలోని ప్రతి కీలక నిర్ణయం నిన్ను ఒంటరిగా నిలబెడుతుంది. పరీక్ష హాల్లో నువ్వు ఒంటరిగా కూర్చుంటావు. నిర్ణయం తీసుకునే వేళ నువ్వు ఒంటరిగా ఉంటావు. బాధ భరించాల్సినప్పుడు కూడా నువ్వు ఒంటరిగా ఉంటావు. ఈ నిజాన్ని ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత త్వరగా నువ్వు బలపడతావు. ఒంటరితనం నీ శత్రువు కాదు, అది నిన్ను గట్టిగా తయారు చేసే శిక్ష. ఒక్కరుంటే అది సైన్యం. ఎందుకంటే సైన్యమంటే సంఖ్య కాదు. సైన్యమంటే ధైర్యం, క్రమశిక్షణ, వెనక్కి తగ్గని మనస్తత్వం. ఇద్దరుంటే అది గుంపు మాత్రమే. గుంపు శబ్దం చేస్తుంది, సైన్యం చరిత్ర సృష్టిస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకున్న మనిషే నిజమైన శక్తి. మనకు మనమే ఒక సైన్యం. మన ఎదుగుదలకు ఇంకెవరు అక్కర్లేదు. తోడు లేడని బాధపడొద్దు. ఒంటరిగా ఉన్నావని భయపడొద్దు. ఈ ఒంటరితనమే నిన్ను గట్టి మనిషిగా మార్చుతుంది. ఈ నిశ్శబ్దమే నీ అసలు శక్తి. ఈ రోజే నీ ప్రయాణాన్ని నువ్వే మొదలుపెట్టు. ఈ మాటలు వినాక కూడా నువ్వు మారకపోతే నిన్ను మార్చే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. కాని ఈరోజు నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటే నీతో పాటు నీ భవిష్యత్తు మారుతుంది.
తోడు కోసం ఎదురు చూడడం ఆపు. నీ దారిలో నువ్వే నడువు. ఎందుకంటే గెలుపు ఎప్పుడూ ఒంటరిగానే వస్తుంది. ఆ గెలుపుకు నువ్వే సరిపోతావు. ఈ మాటల్లో నిజం కనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి నిజాలు మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరికొంతమందికి షేర్ చేయండి. జై హింద్.